హాయ్ అండి, hello, welcome back to Vinni tailor N S R vlogs అండి. నేనైతే చాలా బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీకైతే వీడియోలో లెహంగా ఎలా కట్ చేసుకోవాలనేది చూపిస్తున్నాను. మనం లెహంగా హైట్ ఎంతైతే ఉందో అంతకి ఒక పట్టి మందం అయితే ఎంత పట్టి కావాలో అంత అయితే మనం ఎక్కువ పెట్టుకొని అయితే లైనింగ్ అయితే కట్ చేసుకుంటున్నాను నేను లెహంగా సైజ్తోని. ఇప్పుడైతే మెయిన్ క్లాత్ కూడా అంతేనండి, సేమ్. మనము లెహంగా లోపలికి పట్టి అనేది కనబడకుండా నేను ఈ కట్ ఈ వీడియోలో అయితే మీకు కటింగ్ అండ్ స్టిచ్చింగ్ రెండు చెప్పబోతున్నాను. ఇప్పుడు నేనైతే ఒక పట్టి మందము లైనింగ్ కంటే ఎక్కువ తీసుకున్నానండి. ఎందుకనంటే ఆ పట్టి మందం క్లాత్ అనేది మనకు లోపల పట్టికి అనేది మనకు ఒకవేళ పాప హైట్ అయినప్పుడు మనం ఇప్పుకోవడానికి అయితే ఈజీగా ఉంటుంది. ఇప్పుడైతే చూస్తున్నారు కదా మెయిన్ క్లాత్ నేను ఎలా కట్ చేసుకున్నానో, చాలా ఈజీ ఫ్రెండ్స్ లెహంగా కటింగ్ అయితే. ఇప్పుడైతే నీకు ఈ వీడియోలో నేను నేను స్టిచ్చింగ్ కూడా చూపిస్తున్నాను. నేను ఎంత క్లాత్ అయితే ఎక్కువగా తీసుకున్నానో అంత క్లాత్ వచ్చేసి నేనైతే పట్టీకి పెట్టుకుంటున్నాను చూడండి. అయితే ఈ పట్టీ అనేది మనము లోపల సైడ్ పెట్టుకోవాలండి. అప్పట్లో అయితే మనము పైన సైడ్ పెట్టుకునేది, ఎందుకనంటే ఏర్పడుతుంది, అలా బాగుండదు, లెహంగా లుక్ అనేది పోతుంది. ఇలా మనము లోపలికి పెట్టుకోవడం వల్ల ఏంటంటే లెహంగా అనేది చాలా నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుంది. ఇంకోటి ఏంటంటే పట్టికాడ పెట్టుకున్నప్పుడు మనకు అసలు కనిపించకుండా ఉంటుందండి, చాలా నీట్గా అయితే ఉంటుంది. చూసారు కదా ఎంత నీట్గా ఉంది, బార్డర్లో అనేది పట్టి అయితే వెళ్ళిపోతుందండి. ఇప్పుడైతే నేను లైనింగ్ అయితే కట్ చే కట్ చేసుకొని ఉన్నాను కదా, అదైతే నేను ఇప్పుడు మీకు ఇలా అయితే పట్టి పెట్టుకోకూడదు. నేను వీడియోలో మీకు పెట్టి చూపిస్తున్నాను. అలా పట్టీలు పెట్టుకుంటే ఏంటంటే లైనింగ్కి ఒక రకంగా పట్టి అండ్ మెయిన్ క్లాత్కి ఒక రకంగా పట్టి వచ్చేసి లెహంగా నీట్గా ఉండదు. ఇలా మనం మెయిన్ క్లాత్కు లైనింగ్ క్లాత్ జాయింట్ చేసుకొని మనము పట్టీలు పెట్టుకోవడం వల్ల లెహంగా అనేది చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. వీడియో అయితే అస్సలు స్కిప్ చేయొద్దు. కొత్తగా నా ఛానల్ని ఎవరైనా చూసే వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేయడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. వీడియో అయితే ఎక్కువ లాంగ్ అయితే లేదు, మీకు చాలా వివరణ ఉంటుంది. వీడియో అయితే తక్కువ లెంత్లో ఉంది. ఈ బ్యూటిఫుల్ లెహంగాని అయితే మీరు చూడొచ్చు. ఇప్పుడైతే నేను చూసారు కదా లైనింగ్ అయితే జాయింట్ చేసుకున్నాను. వీడియో మీకు అర్థమయ్యే విధంగా కొంచెం స్పీడ్గాను మరియు మీకు అర్థమయ్యే వీడియో విధంగా అయితే ఈ వీడియో అయితే ఉండబోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను పట్టీలు చూస్తున్నారు కదా, ఒకే సైజులో అయితే మనం పట్టీలు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక పట్టి ఒక సైజులో ఒక పట్టి ఒకే సైజులో మనం పెట్టుకోకూడదు. మనం మిషన్కి డాట్స్ అనేది పెట్టుకొని ఈ లెహంగా పట్టీలు అయితే మనము ఈ సీ సీక్వెన్సీలో పెట్టుకోవాలి. అంటే ఒక వన్ అండ్ హాఫ్కి ఒక పట్టి అన్నట్టుగా పెట్టుకుంటే మీకైతే నీట్ ఫినిషింగ్ వస్తుంది. ఇప్పుడు పట్టీలు పెట్టుకున్న తర్వాత మనము సైడ్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆ సైడ్లు వచ్చేసి మనమైతే స్టిచ్ చేసుకోవాలి. ఎందుకంటే లైనింగ్ నుండి మెయిన్ క్లాత్ అనేది విడిపోకుండా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా స్టిచ్ చేసుకున్నట్టయితే మీరు చాలా తొందరగా ఈజీగా లెహెంగా అయితే ఫినిష్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు చూస్తున్నారు కదా నేనైతే ఎలా లైనింగ్ అయితే జాయిన్ చేసుకున్నానో, అలాగే పట్టీలు కూడా సేమ్ పెట్ నీట్గా పెట్టుకోవాలి. తర్వాత మనము ఇప్పుడు లెహెంగాకి పైన వస్తుంది కదా సైడ్లు అనేది మనం జాయిన్ చేసుకున్న దగ్గర ఒక త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అనేది మనము మలిచి ఇప్పుడు నేను పెట్టుకున్నట్టు మలిచి స్టిచ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే అలా స్టిచ్ చేసుకోవడం వల్ల లోపలికి అనేది మనం కుట్టిన క్లాత్ వెళ్ళిపోయి చాలా నీట్ ఫినిషింగ్ అయితే లెహెంగాకి అయితే వస్తుంది ఫ్రెండ్స్. మనం లెహెంగాకి మెయిన్ మనం అట్రాక్షన్ అంటే ఇప్పుడు నేను వేసి కుట్టుకుంటున్న పట్టితోనే లుక్ అనేది ఎక్కువగా వస్తుంది, చూస్తున్నారు కదా. సో ఇలా అయితే మనం కుట్టుకోవాలి. ఇప్పుడైతే అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనము నడుం పట్టి నడుం పట్టి కోసం అయితే మనము నడుం పట్టి only main cloth lining cloth కాకుండా మనమైతే బక్రం కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎట్లా అంటే మనం బక్రం వచ్చేసి లెహెంగాకి నడుం పట్టి తీసుకున్న దాంట్లో ఒక హాఫ్ ఇలా హాఫ్ వచ్చేలాగా మనమైతే బక్రం కట్ చేసుకొని మనమైతే లైనింగ్తో పాటు లైనింగ్ వేసైనా బక్రం కట్ చేసుకోవచ్చు, లైనింగ్ వేసైనా బక్రం స్టిచ్ చేసుకోవచ్చు. లేకపోతే మెయిన్ క్లాత్ మీద మనం అపోజిట్ సైడ్లో పెట్టి మనం బక్రం అయితే అటాచ్ చేసుకోవాలి. ఎందుకని అంటే మెయిన్ సైడ్ పెట్టుకుంటే మనకు ఉల్టా అయిపోతుంది కదా ఫ్రెండ్స్ అది. అందుకే సో ఏంటంటే మనము ఉల్టా సైడ్ అయితే బక్రం అయితే మనం అటాచ్ చేసుకొని మనమైతే మళ్ళీ మడిచి అనేది నీట్ ఫినిషింగ్ ఉండడం కోసం అయితే ఒక స్టిచ్ అయితే వేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఇప్పుడు వచ్చేసి మనం మెయిన్ క్లాత్ ఉంటుంది కదా, మెయిన్ క్లాత్ మీద ఇప్పుడు లెహంగా పైన పెట్టుకొని మనము బక్రం పైకి వచ్చే విధంగా అయితే మనం స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు చూస్తున్నారు కదా ఇక్కడ నేను ఎలా అయితే చక్కగా కుట్టుకుంటున్నానో మీరు కూడా అలాగే కుట్టుకోండి ఫ్రెండ్స్. చాలా ఈజీ లెహంగా కుట్టడం మాత్రం, ఎంతో ఉంది అనేది అయితే ఏం లేదు. కుట్టుకున్న కొద్దీ మీకు ఈజీగా వస్తుంది. కుట్టేటప్పుడైతే అంత ఇంతేనా అన్న ఫీలింగ్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఒకేసారి ఏది రాదు, మనం ప్రయత్నించిన కొద్దీ అన్నీ సాధించగలుగుతామన్న నమ్మకం అయితే మన మీద మనం పెట్టుకొని ఏ పనినైనా సాధించగలం ఫ్రెండ్స్. ఇదైతే నేను చెప్పగలను. ఇప్పుడు చూసారు కదా నేను చక్కగా అయితే ఎలా నడుము పట్టి అయితే నేను కట్ చేసుకున్నాను, స్టిచ్ చేసుకున్నాను, రెండు చూసారు కదా. సో మీరైతే ఇలాగే సేమ్ స్టిచ్ చేసుకోండి. ఆ తర్వాత మనము నడుం పట్టి అనేది దీనికైతే ఏంటంటే కోర్ వచ్చింది ఫ్రెండ్స్. సో కోర్ రావడం వల్ల మనము ఒక స్టిచ్ వేసుకోవాలి. దేనికి అంటే బక్రానికి, ఎందుకంటే అది క్లాత్ నుండి విడిపోకుండా బక్రం పైన నేను ఒకటి అణిగే కుట్టు అయితే వేస్తున్నాను. చూడండి, మీరు కూడా అలాగే వేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే మీకైతే అర్థమవుతుందని నేనైతే అనుకుంటున్నాను. వీడియో అయితే లెంత్ లేదు, వీడియో అయితే అసలు స్కిప్ చేయొద్దు. ఇప్పుడైతే నేను నడుం పట్టికి ఇట్లా మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. సో అది లోపలికి వెళ్ళడానికి ఎక్కువ క్లాత్ ఉందని కట్ చేసుకొని నేనైతే నడుం పట్టి అయితే ఎంత ఉందో అంతవరకు చూసుకొని నేనైతే మడిచి ఒక అణిగే కుట్టు అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇలానే ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ మనం ఇంకొక స్టిచ్ చేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే నడుం పట్టికి కరెక్ట్గా చూసుకొని మనము ఇప్పుడైతే బొందిలాగా అయితే కుట్టేస్తున్నాను నేను నాడ పట్టడానికి అన్నమాట ఫ్రెండ్స్. పట్టి ఇది ఎంత బాగా కుడితే లెహంగాకి అంత అట్రాక్షన్ వస్తుంది ఫ్రెండ్స్. ఏంటంటే మనము పట్టితోనే మనకు లెహంగా అట్రాక్షన్ అయితే మనకు ఈ నడుం పట్టితోనే వస్తుంది. సో ఏంటంటే బక్రం వేస్తే ఇంకా నీట్గా వస్తుంది.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, కొంచెం ఈ లెహంగా కుట్టేటప్పుడు అయితే మిషన్ చాలా ట్రబుల్ ఇచ్చింది ఫ్రెండ్స్. ఎందుకంటే ఊరికే దారం పోవడం, నేను పెట్టడం చాలా విసుగొచ్చేసింది. మిషన్ కరెక్ట్గా ఉంటే మనం ఎన్నైనా కుట్టగలుగుతాం ఫ్రెండ్స్. అంటే అప్పుడప్పుడు మిషన్ అన్నప్పుడు ఖచ్చితంగా రిపేర్ అనేది వస్తుంది, అయినా కానీ మనము మంచి కుట్టుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత నీట్గా వచ్చిందో. అలాగే మనం ఇప్పుడు సైడ్లు కూడా మనం జాయింట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను రెండు జాయింట్లు ఉన్నాయి కదా, లంగా అటాచ్ కావడానికి రెండు జాయింట్లు అయితే ఒక దగ్గర వేసుకొని అయితే నేను స్టిచ్ చేసుకుంటున్నాను. మనము ఫస్ట్ నడుం పట్టు నుంచి సైడ్లు అనేది లోపలికి మడిచి కుట్టుకున్నాం కదా, అంతవరకు అయితే ఈ స్టిచ్ వేసుకోవాలి. లెహంగా అయితే చాలా నీట్గా ఉంది ఫ్రెండ్స్. మీకు లాస్ట్లో చూపిస్తాను చూడండి. అయిపోయింది. ఇక్కడనైతే మనం డబుల్ స్టిచ్ వేసుకోవాలి, ఎందుకంటే నీట్గా ఉంటుంది. చూసారు కదా, అక్కడైతే రబ్ చేసుకొని మనము అయిపోయింది ఫ్రెండ్స్. రెండు స్టిచ్చెస్ వేసుకొని తర్వాత లెహంగా చూడండి రెడీ అయిపోయింది. చాలా చక్కగా ఉంది కదా. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలు నేను మరెన్నో పెట్టగలను.